హలో ఫ్రెండ్స్, చిన్ననాటి కథలకు స్వాగతం. ఇక ఈరోజు కథ ఏమిటో చూడండి. ఒక అడవిలో తుని పిచ్చుక, కాకి, పావురం స్నేహితులుగా ఉండేవి. ఒకరోజు అవి మూడు అడవిలోకి వెళ్ళి ఒక చోట నిలబడి మాట్లాడుకుంటూ ఉంటాయి.
మనం రోజు మన గుడ్లను చెట్టు మీద వదిలేసి ఇలా బయటకు రావటంతో నాకు మళ్ళీ గూట్లోకి వెళ్ళిన దాకా కంగారుగా ఉంటుంది. కానీ ఆహారం కోసం బయటకు రాక తప్పదు కదా.
అంటుంది తుని పిచ్చుక.
అవును మిత్రమా, మాకు కూడా అలాగే అనిపిస్తుంది. కానీ తప్పదు కదా, ఏం చేస్తాం
అంటాయి కాకి, పావురం. దూరం నుండి వాటి మాటలు విన్న ఒక పాము,
అయితే ఈ పక్షులు మూడు గుడ్లు పెడుతున్నాయన్నమాట. ఎలాగైనా వీటి వెనకాల వెళ్ళి ఇవి ఉండే చెట్టు ఎక్కడుందో తెలుసుకోవాలి.
అనుకుంటుంది పాము. తరువాత అది స్నేహితులు ముగ్గురిని వెంబడిస్తూ వస్తుంది. ఇదేమి గమనించని మిత్రులు ముగ్గురు ఎప్పట్లాగానే తమ చెట్టు దగ్గరకు వస్తాయి. వాటిని అనుసరిస్తూ అక్కడి దాకా వచ్చిన పాము,
రేపు మళ్ళీ వీళ్ళు ముగ్గురు బయటకు వెళ్ళిన తర్వాత వచ్చి గుడ్లను తినాలి.
అనుకుని అక్కడి నుండి వెళ్ళిపోతుంది. అనుకున్నట్లుగానే మరుసటి రోజు ఎవరూ లేని సమయం చూసి పాము చెట్టు దగ్గరకు వచ్చి గుడ్లను మొత్తం తినేసి వెళ్ళిపోతుంది. ఎప్పటిలాగానే సాయంత్రం గూటికి వచ్చిన పక్షులు మూడు గూట్లో తమ గుడ్లు లేకపోవడంతో అవాక్కైపోతాయి. ఏం జరిగిందో తెలియక అవి మూడు చాలా బాధపడతాయి. అప్పటి నుండి పాము రెండు మూడు రోజులకు ఒకసారి వచ్చి పక్షుల గుడ్లను తినేసి వెళ్తుండేది. ఒకసారి పాము గుడ్లను తినటం ఒక నీలం రంగు పక్షి చూస్తుంది. అది సాయంత్రం వరకు అక్కడే ఉండి స్నేహితులు ముగ్గురు రాగానే వాటికి పాము గుడ్లను తినేసి వెళ్ళిన సంగతి చెబుతుంది. తమ గుడ్లు ఎలా మాయమవుతున్నాయో తెలుసుకున్న మిత్రులు ముగ్గురికి చాలా భయం అనిపిస్తుంది. ఒకసారి గుడ్లు తినటం అలవాటు పడ్డ పాము ఇక అక్కడికి రావటం మానుకోదు. మళ్ళీ తాము గుడ్లు పెట్టినా అవి తమకు దక్కవని అనుకుంటాయి తుని పిచ్చుక, కాకి, పావురం. తర్వాత రోజు అవి మూడు పామును వెతుక్కుంటూ వెళ్ళి,
నీకు ఇదేమైనా న్యాయంగా ఉందా నాగిని? మా పిల్లల్ని పుట్టకుండానే చంపి తింటున్నావు. ఇప్పటికైనా నీ పద్ధతి మార్చుకో. ఇకపైన మా గుడ్ల జోలికి రాకు.
మీ పిల్లలు మీకు ముద్దయితే నాకు ముద్దవుతారా? నాకు మీ గుడ్ల రుచి బాగా నచ్చింది. నేను అవి తినటం మానుకోను.
అంటుంది పాము. స్నేహితులు ముగ్గురు ఇక చేసేదేం లేక అక్కడి నుండి వచ్చేస్తారు. తర్వాత స్నేహితులు ముగ్గురు కలిసి మాట్లాడుకుని,
ఈ విషయం అడవికి రాజైన సింహానికి చెబుదాం. సింహం రాజు ఏమంటాడో విన్న తర్వాత మనం ఇక్కడే ఉండాలో లేదా వేరే అడవికి వెళ్ళిపోవాలో నిర్ణయించుకుందాం
అనుకుని మరుసటి రోజు ముగ్గురు కలిసి సింహం ఉండే చోటుకు వచ్చేసరికి అక్కడ సింహానికి బదులుగా మంత్రిగా ఉన్న నక్క ఉంటుంది. వాళ్ళ ముగ్గురిని చూడగానే ఏమిటి ఇలా వచ్చారని అడుగుతుంది నక్క. మేము సింహం రాజుతో మాట్లాడదామని వచ్చామని అంటారు మిత్రులు ముగ్గురు.
సింహం రాజు గారు బయటకు వెళ్ళారు. మీరెందుకు వచ్చారో నాకు చెప్పండి. నాకు చేతనైతే సలహా చెబుతాను, లేదంటే సింహం రాజుకు మీ సమస్య గురించి చెబుతాను.
అప్పుడు స్నేహితులు ముగ్గురు పాము తమ గుడ్లను తిన్న సంగతి, తాము వెళ్ళి పాముతో మాట్లాడిన విషయం అన్నీ చెబుతాయి నక్కకు.
మాకు సింహంరాజు సహాయం కావాలి, లేదంటే ఈ అడవిని వదిలి వెళ్ళిపోవటం తప్ప మాకు వేరే దారి లేదు. మీ సమస్య తీర్చడానికి సింహం రాజు దాకా వెళ్లాల్సిన అవసరం లేదు. ఆ పాముకి ఎలా బుద్ధి చెప్పాలో నాకు తెలుసు. మీరు నేను చెప్పినట్టు చేయండి చాలు
అంటుంది నక్క.
తర్వాత రోజు పాము బయటకు వెళ్ళి వచ్చేసరికి అక్కడ ఉండాల్సిన తన బిడ్డ కనిపించకపోవడంతో కంగారు పడుతుంది పాము. అది అడవిలో అంతా తిరుగుతూ తన బిడ్డను వెతుకుతూ ఉండగా అప్పుడు నీలం రంగు పక్షి దానికి ఎదురు పడుతుంది.
ఏమిటి నాగిని అలా కంగారు పడుతున్నావు?
అప్పుడు పాము తన బిడ్డ కనిపించటం లేదని చెప్పటంతో
నీ బిడ్డ ఎలా ఉంటుందో నాకు తెలియదు, కానీ ఇందాక ఒక ముంగీస చిన్న పామును పట్టుకుని పోతుంటే నేను చూశాను
అని ముంగీస ఎటువైపు వెళ్ళిందో చెప్పి అక్కడి నుండి వెళ్ళిపోతుంది నీలం రంగు పక్షి. పాము పక్షి చెప్పిన చోటుకు వెళ్ళేసరికి ముంగీస దగ్గర తన బిడ్డ ఉండటం కనిపిస్తుంది. దాంతో పాముకు ముంగీస మీద ఎక్కడలేని కోపం వస్తుంది.
ఎంత ధైర్యం నీకు, నా బిడ్డనే ఎత్తుకు వస్తావా? నీకు నా మీద ఏమైనా కోపం ఉంటే మనిద్దరం తేల్చుకుందాం, అంతేకాని చిన్నపిల్ల మీద నీ ప్రతాపమేమిటి?
అంటుంది పాము. అప్పుడు అక్కడికి నక్క దానితో పాటు పక్షులు మూడు వస్తాయి.
ఏమిటి నాగిని, ఈ ముంగీస నీ బిడ్డను నీకు తెలియకుండా తీసుకువచ్చేసరికి నీకు భయము, కంగారు, కోపము అన్నీ ఒకేసారి వచ్చినట్లున్నాయి. నీ బిడ్డ కనపడకపోయేసరికి నువ్వు అంత కంగారు పడుతున్నావు కదా. మరి ఈ పక్షుల పిల్లలను బయట ప్రపంచం చూడకుండానే నీ పొట్టన పెట్టుకుంటున్నావు. మరి వీటికి ఎంత బాధగా ఉంటుంది. పైగా గుడ్లు తినటం మానుకోమని వీళ్ళు నిన్ను అడిగితే అవి చాలా రుచిగా ఉన్నాయని అంటావా? నువ్వు వీటి పిల్లలను చంపితే నీ బిడ్డను ఈ ముంగీస చంపుతుంది. చంపమంటావా మరి?
అని నక్క అనేసరికి పాముకు ఏం మాట్లాడాలో అర్థం కాక తల దించుకుంటుంది.
సమాధానం ఏం చెప్పాలో తెలియటం లేదా నాగిని? ఈ తల్లుల కడుపు కోత ఎలా ఉంటుందో నీకు తెలిసి రావాలని నేనే ఈ ముంగీసకు చెప్పి నీ బిడ్డను ఇక్కడికి తీసుకువచ్చేలాగా చేశాను. ఈ ముంగీస తలుచుకుంటే నిన్ను నీ బిడ్డను చంపటం నిమిషాల్లో పని. కానీ నిన్ను చంపటం కాదు మాకు కావాల్సింది, నీ తప్పు నువ్వు తెలుసుకోవటమే మాకు కావాలి.
అని నక్క అనేసరికి
నన్ను క్షమించండి మంత్రి గారు, తల్లి ప్రేమ ఎవరికైనా ఒకటేనని తెలుసుకోలేకపోయాను. ఈ పక్షుల గుడ్లు తిని వీళ్ళ ముగ్గురిని చాలా బాధ పెట్టాను. నా తప్పు నాకు తెలిసి వచ్చింది. ఇంకెప్పుడు ఎవరినీ బాధ పెట్టను.
అని స్నేహితుల ముగ్గురికి క్షమాపణలు చెప్తుంది పాము. తర్వాత మిత్రులు ముగ్గురు పాముకు బుద్ధి చెప్పి తమ సమస్యను పరిష్కరించినందుకు నక్క కృతజ్ఞతలు చెప్పి అక్కడి నుండి తమ గూటికి బయలుదేరి వెళ్తాయి.